దీని ఓనర్ రంజిత్ ఈ ప్యాడీ ఎవరైతే దీని బిల్లు లీజ్ తీసుకుంటో దాని ఓనర్ రంజిత్ ఆయన ఈ రైస్ బిల్లు ప్యాడీ ఛార్టేజ్ ఉందని చెప్పేసి సమాచారం మేరకు మేము ఇన్స్పెక్షన్ చేస్తే అప్పుడు నిర్మల్ డిఎస్ఓ నందిని మేడం మేము ఇక్కడ లోకల్ డీటీలు ఇన్స్పెక్షన్ చేస్తే వీళ్ళకి అలాట్ చేసిన ప్యాడీ ఒక లక్ష పదకొండు వేల రెండు వందల యాభై తొమ్మిది క్వింటల్ దానికి దానికి సంబంధించి ఇన్స్పెక్షన్ చేసినప్పుడు వీళ్ళు రైస్ పెట్టాల్సిన రైస్లో మనకు ఈక్వల్ అండ్ రైస్ ఒక లక్ష పదివేల రెండు వందల ముప్పై రెండు క్వింటల్ పెట్టాలి కానీ దానికి ఇన్స్పెక్షన్ చేస్తే ఎంత తక్కువ ఉందంటే ఎయిటీ త్రీ థౌజండ్ ఫోర్ వన్ త్రీ పాయింట్ ఎయిట్ టూ క్వింటల్స్ షార్టేజ్ వచ్చింది ఇది అంటే టూ టూ ల్యాక్స్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ ట్వి ఫోర్ బ్యాగ్స్ షార్టేజ్ ఉంది బ్యాడీ దీనికి ఆ రోజు అండర్టేక్ ఇచ్చినాడు దీనికి ఇమీడియట్గా దీనికి సంబంధించిన ఈక్వలెంట్ దీని అమౌంట్ పే చేస్తామని చెప్పేసి త్రీ త్రీ ఇన్స్టాల్మెంట్స్ పే చేస్తామని చెప్పేసి అండర్ టేక్ ఇచ్చినాడు కానీ ఒక పైసా కూడా పే చేయలేదు కాబట్టి ఈరోజు దీని దీని మీద పంచనామా చేసి తర్వాత కాంప్లైంట్ నుంచి పొజిషన్లో కేసు రిజిస్టర్ చేసి ఈ ప్యాడ్ అంతా కూడా సీజ్ చేసి చెక్ చేయడం జరుగుతుంది ఇన్ని రకంగా ఈ ప్యాడ్ అమ్ముకొని చీట్ చేసినాడు నేను కాబట్టి దాని మీద కేసు కేసు రిజిస్టర్ అయ్యాను నేను బోయిస్ డి శ్రీధర్ రెడ్డి డిటీలు వినోద్ మహేష్ డిఎం రమేష్ గారు కూడా వస్తున్నారు వచ్చిన తర్వాత ఆయనే కంప్లీట్ ఇస్తాడు మీరు పంచనామా చేస్తారు ఆయన కాంప్లైంట్ ఇస్తాడు ఇందులో ఎడపల్లి పిఎస్లో కేసు రిజిస్టర్ అయిపోయి తర్వాత ఈ ఫ్యారీ అంతా సీజ్ చేసి షిఫ్ట్ చేయడం కూడా జరుగుతుంది సరే ఇక్కడ షిఫ్ట్ చేస్తుంది అది వేలు అడిషనల్ కలెక్టర్ గారు వచ్చేసి ఎయిటీ త్రీ ల్యాక్స్ అంటే పద్దెనిమిది కోట్ల నలభై ఐదు వేలు పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు అప్రాక్సిమేట్లీ పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు సరే ఇంకొక జూలై సెవెంటీన్ జూలై సెవెంటీన్త్ రోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఆయన అండర్టేక్ టేక్ ఇచ్చినాడు ఇన్స్టాల్మెంట్లో కడతామని కాబట్టి అవకాశం ఇచ్చినాం కానీ చేయలేదు పైసా కూడా కట్టలేదు ఇంకా కట్టే ఉద్దేశం కూడా ఆయనకు లేదు కాబట్టి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకుని కేసెస్ చేసి తర్వాత ప్యాక్ కూడా అంతా షిఫ్ట్ చేయడం జరుగుతుంది